Stop Hindu genocide! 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 Stop Hindu genocide!
ఈ పహల్గా గవర్నమెంట్ మళ్ళా ఇటువంటి terrorist యాక్టివిటీస్ పాకిస్తాన్ వాళ్ళు చేయకుండా స్ట్రాంగ్ మెజర్స్ తీసుకొని మళ్ళా ఇండియా సైడ్ కళ్ళెత్తి చూసినా కూడా, ఇండియా సైడ్ మాట్లాడాలని, ఇండియా సైడ్ ఏదన్నా చేయాలన్నా కూడా భయపడేటట్లు మోడీ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలని కోరుతూ ఇక్కడ చికాగోలో అందరము ప్రొటెస్ట్ చేస్తా ఉన్నాం. పాకిస్తాన్ కాన్సులేట్ దగ్గర పీస్ఫుల్ గా ప్రొటెస్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ టైం ఎవడన్నా భారత్ మీద ఏదన్నా చేయాలి అంటే భయపడేటట్లు చేయాలి. పిక్స్ పిక్స్ ను పిక్స్ కు వాళ్ళను పిక్స్ తో పాటు వాళ్ళను ఆ, నరికేసి వాళ్ళని పిక్స్ తో పాటు పెట్టేసేయాలి వాళ్ళని. Thank you.
అలాగే వీడియోస్ వైరల్ మా కావాలి అనుకుంటే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు చేస్తున్న సహాయమే ఆర్ వాయిస్ని నడిపిస్తుందండి. మీరే మా ఛానల్కి ఏమంటారు పెద్ద దేవుళ్ళు. ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేయండి. ఒక ఆఫీస్ పెట్టుకొని మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళేదాకా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ఇంకొక విషయం, కొంతమంది ఫోన్ చేసి నువ్వు ఆ వీడియో చేయలేదు, ఈ వీడియో చేయలేదు, ఒక మతానికి సంబంధించి చేస్తున్నావు అని మాట్లాడుతున్నారు. ఇది నా ఛానల్, నా ఇష్టం అండి. నాకు నచ్చినే చేసుకుంటా. ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి, ఇష్టం లేని వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోండి. అంతేగాని మీకు పని పాట లేదు కదా అని మా పని మాత్రం చెడగొట్టొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై భారత్.